ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి 108 నామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్వామివారి ashtothram చేసేటప్పుడు స్వామివారిని తులసి దళాలతో కానీ, పసుపు రంగు పుష్పాలతో కానీ, అక్షింతలతో కానీ పూజించుకోండి. చదవడం రాని వారు ఈ ఆడియో పెట్టుకుంటూ మీరు అష్టోత్తర శతనామావళి వింటూ స్వామివారికి పూజ చేయవచ్చు. స్వామివారికి పూజ చేసేటప్పుడు మనసులో ఓం విష్ణవే నమః అని కానీ, లేదు అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ మీరు స్వామివారికి పూజ చేసుకోండి. శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం విష్ణవే నమః, ఓం జిష్ణవే నమః, ఓం వసట్కరాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం వృషాకపయే నమః, ఓం దామోదరాయ నమః, ఓం దీనబంధవే నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం అదితేస్తుతాయ నమః, ఓం పుండరీకాయ నమః, ఓం పరమానందాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం పరాత్పరాయ నమః, ఓం పరశుధారిణే నమః, ఓం విశ్వాత్మనే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం కలిమలాపహరిణే నమః, ఓం కౌస్తుభోద్భాసితోరస్కాయ నమః, ఓం నరాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం హరయే నమః, ఓం హరాయ నమః, ఓం హరప్రియాయ నమః, ఓం స్వామినే నమః, ఓం వైకుంఠాయ నమః, ఓం విశ్వతోముఖాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం అప్రమేయాత్మనే నమః, ఓం వరాహాయ నమః, ఓం ధరణీధరాయ నమః, ఓం వామనాయ నమః, ఓం వేదవక్తాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం రామాయ నమః, ఓం విరామాయ నమః, ఓం విరజాయ నమః, ఓం రావణారయే నమః, ఓం రమాపతయే నమః, ఓం వైకుంఠవాసినే నమః, ఓం వసుమతే నమః, ఓం ధనదాయ నమః, ఓం ధరణీధరాయ నమః, ఓం ధర్మేశాయ నమః, ఓం ధరణీనాథాయ నమః, ఓం ధ్యేయాయ నమః, ఓం ధర్మభృతాంవరాయ నమః, ఓం సహస్రశీర్షాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం సహస్రపాదే నమః, ఓం సర్వగాయ నమః, ఓం సర్వవిదే నమః, ఓం సర్వాయ నమః, ఓం శరణ్యాయ నమః, ఓం సాధువల్లభాయ నమః, ఓం కౌసల్యానందనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం రాక్షసకులనాశకాయ నమః, ఓం జగత్కర్తాయ నమః, ఓం జగద్ధార్తాయ నమః, ఓం జగజ్జేత్తాయ నమః, ఓం జనార్తిహరాయ నమః, ఓం జానకీవల్లభాయ నమః, ఓం దేవాయ నమః, ఓం జయరూపాయ నమః, ఓం జలేశ్వరాయ నమః, ఓం క్షీరాబ్దివాసినే నమః, ఓం క్షీరాబ్దితనయావల్లభాయ నమః, ఓం శేషశాయినే నమః. ఓం పన్నగారి వాహనాయ నమః. ఓం విష్టరస్రవసే నమః. ఓం మాధవాయ నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం మోహనాసనాయ నమః. ఓం దైత్యారిణే నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం సోమసూర్యాగ్నినయనాయ నమః. ఓం నృసింహాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం నరదేవాయ నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జితరిపవే నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం రుక్మిణీపతయే నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం శ్రీసాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సౌమ్యప్రదాయ నమః. ఓం స్రష్టే నమః. ఓం విశ్వక్షేణాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం యశోదాతనయాయ నమః. ఓం యోగినే నమః. ఓం యోగశాస్త్రపరాయణాయ నమః. ఓం రుద్రాత్మకాయ నమః. ఓం రుద్రమూర్తయే నమః. ఓం రాఘవాయ నమః. ఓం మధుసూదనాయ నమః.